హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మనం కాకరకాయ కూర ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. సో ఫస్ట్గా అయితే నేను పాన్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను, వేయిస్తున్నాను అనమాట. ఆనియన్ కట్ చేసుకొని ఫస్ట్, సో ఆనియన్స్ అయితే నూనె హీటెక్కగానే ఆనియన్స్ వేసేసాను. సో కాకరకాయ కర్రీ చేదుగా ఉండకూడదు అనుకుంటే ఫస్ట్ మనకి కొంచెం ఆనియన్స్ ఎక్కువగా కోసుకోవాలండి. చేదు ఎక్కువగా ఉండదు, అసలు చేదే లేకుండా నేనైతే చేస్తానన్నమాట. సో నేను చేసే కర్రీలో చేదు అనేది ఉండదు. సో మీరు ఇలా నేను చేసినట్టు చేస్తే కనుక డెఫినెట్లీగా మీరు కూడా ఇంట్లో వాళ్ళు కూడా అంటే ఇష్టపడకుండా ఉండే వాళ్ళు కూడా కాకరకాయ కర్రీ తింటారనమాట. సో ఇలా చేస్తే నేను ఎలా చేశానో చూపిస్తున్నాను, మీకు కూడా చూడండి. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకొని వేసేసుకున్నాను. సో ఆనియన్స్ అయితే బాగా గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు అనమాట. సో ఇవైతే బాగా గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాకరకాయ తినడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి. అసలు కొంతమంది అయితే అసలు కాకరకాయ అంటేనే చాలు పారిపోతుంటారు. మా పిల్లలు కూడా అంతే, కాకరకాయ అంటే వద్దంటారు. కానీ సో నేను కర్రీ చేసిన తర్వాత అయితే వాళ్ళు వద్దనుకుంటా తింటారు. సో గోల్డిష్ కలర్లో బాగా వేయించేసుకోవాలి. సో కాకరకాయలు కూడా బాగా ముందు ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేసుకొని పైన కాకరకాయ పొట్టు కింద ఉంటుంది కదా, సో అదంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. పీకేసుకుంటే పోతుంది. సో దాని తర్వాత కట్ చేసుకొని చక్కగా గింజలు లేకుండా లేతవైతే కోసేసుకోవచ్చు. కొన్ని ముదిరిపోయిన వాటిలో కాకరకాయలు అంటే గింజలు ఉంటాయి. సో ఆ గింజలన్నీ తీసేసి చక్కగా నీట్గా ఇదిగోండి చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసేసుకుంటే కాకరకాయ సరిపోతుందండి. కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని సో కర్రీలో మనం పక్కన పెట్టుకొని, సో ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయల తర్వాత కాకరకాయ ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నవి కడాయిలో వేసేసుకుందాం. సో ఇప్పుడు ఇవన్నీ వేసేసి చక్కగా కడపెడదాం. సో ఇవి కూడా బాగా కొంచెం మగ్గే వరకు కూడా పెట్టాలన్నమాట. బాగా వేగనివ్వాలి, ఎందుకంటే మనకి కొంచెంసేపు అనేది మగ్గితే కానీ కాకరకాయ పచ్చి వాసన అనేది పోతుందన్నమాట ఫస్ట్. సో ఆ వాసన అనేది మనకి రాకూడదు, ఎందుకంటే కాకరకాయ కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. ఎలా అంటే పచ్చి వాసన, పసర వాసన వస్తూ ఉంటుంది కాకరకాయ. సో ఆ స్మెల్ పోవడం కోసం ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేద్దాం. సో ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూడండి కాకరకాయలు చూసారా ఎలా ఉన్నాయో. సో ఇందాక గ్రీన్ కలర్లో ఉన్నాయి, సో ఇప్పుడు కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కదా. సో చక్కగా ఇలాగ నూనెలో బాగా కొంచెం మగ్గనివ్వాలన్నమాట.
సో ఇవి అయితే బాగా మగ్గేసాయి. ఇప్పుడు నేను పసుపు యాడ్ చేసుకుంటాను. పసుపు వేసుకొని కూడా కొంచెం అటు ఇటు కలిపేద్దాం. ఇది కూడా వాసన పోవాలన్నమాట, పచ్చి వాసన. సో అలా కలపెడుతూ ఉంటే పచ్చి వాసన కూడా పోతుంది. సో ఇప్పుడు ఇంకా కారం కూడా యాడ్ చేసేసుకుందాం. మీరు తిన్నంత వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. సో నేను సరిపడా వేసుకుంటున్నాను, మీకు అలా కనిపిస్తుంది ఎక్కువ అవుతుంది అనుకుంటున్నారు. సో కానీ నేను సరిపడానే కారం వేసాను. సో కారం కూడా కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాం. మీరు తిన్నంత వేసుకోండి. సో నేను చూపించేది ఎక్కువగా కింద కనిపిస్తుంది మీకు సాల్ట్ కదా. సో చేతులు ఇలా పెట్టేసరికి మీకు అలా కనిపిస్తుంది. సో మేము తినేంత సాల్ట్ మట్టుకే వేస్తాను అనమాట. సో మీరు కూడా మీరు ఎంత తినగలిగితే సాల్ట్ అంత వేసుకోండి. అలానే ఎక్కువ వేసుకోకండి, ఉప్పు ఎక్కువ తినకూడదు కూడా, కొంచెం సరిపడా తింటే మంచిది హెల్త్కి కూడా. సో ఇప్పుడు ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఈలోపు చింతపండు పులుపు మెయిన్ అండి. సో ఇందులోకి కాకరకాయ కర్రీలోకి మెయిన్ ఏంటంటే చింతపండు పులుపు. ఈ చింతపండు పులుపు ఎప్పుడైతే మనం వేస్తామో ఈ కాకరకాయ కర్రీలో ఆ చేదు అనేది మొత్తం కూడా పోతుందండి. సో కాకరకాయ కూర చేదు లేకుండా ఉండాలంటే మెయిన్ ఇది మాత్రం తప్పకుండా ఉండాలండి. సో చింతపండుని సో మనం చక్కగా మెత్తగా పిసికేద్దాం. నానబెట్టి ఉంచేసాను ఆల్రెడీ ముందే నేను. సో ఇలాగా బాగా పిసికేసి ఆ చింతపండు వాటర్ అనేది కర్రీలో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, మనకి బాగా మెత్తగా పిసుకుంటే ఆ గుజ్జంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే పిసికేసాను. ఇంక ఈ వాటర్ని కర్రీలోకి యాడ్ చేసేస్తాను ఇప్పుడు. సో అడ్డు పడింది చింతపండు పిక్క. సో అది తీసేస్తాను ఇప్పుడు. తీసేసి మిగతా వాటర్ అంతా కూడా అందులో పోసేస్తాను. పోసేసిన తర్వాత ఇది ఒక 5 మినిట్స్ అయితే ఇంకా, అంటే ఇప్పుడు మనం ఎంతైతే వాటర్ క్వాంటిటీ వేసామో ఆ వాటర్ క్వాంటిటీ మొత్తం కూడా ఎగిరిపోవాలన్నమాట. కూరలో దగ్గరికి అయ్యే వరకు కూడా ఉడకనివ్వాలి. కూర బాగా దగ్గరికి అయిపోవాలండి. సో అప్పుడు కూరలో ఉన్న చేదంతా కూడా విరిగిపోయి సో మనకి కూర కూడా చాలా రుచిగా తయారవుతుంది. సో చూడండి, చాలాసేపు ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను కదా. సో ఇప్పుడు చాలాసేపు అయిపోయింది, దగ్గరికి అయిపోయింది చూసారా. ఇదిగోండి, చాలాసేపు అయిన తర్వాత నేను చూపిస్తున్నాను. సో కూర చూసారా, ఇదిగోండి ఎలా దగ్గరికి అయిపోవాలి. ఇందాక మనం వేసిన వాటర్ క్వాంటిటీకి ఇప్పుడు వాటర్ క్వాంటిటీ చూసుకోండి ఒకసారి. సో ఇలా దగ్గరికి అయ్యే వరకు కూడా కూరని ఉడకనివ్వాలి. ఇంకొంచెం దగ్గరికి ఉడికినా పర్వాలేదు. సో మాకైతే ఇలా సరిపోతుంది. సో ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎవరైనా మీరు ఎప్పుడైనా ఇలా చేసుకుండా ఉండుంటే ట్రై చేసి చూడండి, చేదైతే అస్సలు ఉండదు. ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye friends.